Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కమెంట్స్లో చెప్పండి. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి తప్పకుండా. ఇప్పుడు మీ అందరినీ స్నోఫాల్, హైదరాబాద్లో ఒక స్నోఫాల్ ఉందన్నమాట. చాలా స్నోఫాల్స్ ఉన్నాయి. సో అందులో ఒకటి ఇది ఒక ఎగ్జిబిషన్ లెక్క అనమాట. నార్మల్గా మనం స్నోఫాల్ వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తాం? కాశ్మీర్, స్విట్జర్లాండ్కి. సో అట్లా మనకు ఆ థాట్ వస్తుంది కదా. సో ఇప్పుడు అక్కడికి పోలేం కాబట్టి ఇక్కడ తీసుకెళ్తాను మేము నేను మిమ్మల్ని. సో ఇక్కడ సమ్మర్ ఉత్సవ్ మేళా అనే వాళ్ళు కాశ్మీర్ కాన్సెప్ట్ తోటి ఎగ్జిబిషన్ పెట్టారనమాట. సో ఈ ఎగ్జిబిషన్కి మేము సరే చూద్దాము. ఇది నేను యాక్చువల్గా ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్లో చూసాను పిల్లల కోసము. టూ మంత్స్ అవుతుందండి, అసలు టూ మంత్స్ నుంచి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నా. ఈ ఎండలకి కొంచెం హెల్త్ బాగాలేక, ఈ మధ్య నా హెల్త్ అస్సలు బాగుండట్లేదు. ఎందుకు ఏంటని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంత బాగున్నావు నీ హెల్త్కి ఏమైందని పడని వాళ్ళు అనుకోవచ్చు. పడని వాళ్ళైనా పడే వాళ్ళైనా ఒకటే చెప్తున్నాను వినండి, పైకి కనిపించినంత మాత్రాన లోపల అన్నీ బాగున్నట్టు కాదు కదా. సో that అందుకని చెప్పి మీకు ఇప్పుడు ఈ స్నోఫాల్ గురించి నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటాం కానీ సో లోపలికి వెళ్ళాక ఏం జరిగిందనేది స్కిప్ చేయకుండా చూడండి ఖచ్చితంగా. ఇది అనేది ఎంట్రన్స్ అనమాట. మా నిషిత్ గారు మీకు welcome చెప్తున్నాడు, ఖచ్చితంగా వచ్చేసేయండి. అండ్ ఆల్సో ఇది హైదరాబాద్లో మనకు ట్యాంక్ బండ్ పక్కకే ఉంది, అంబేద్కర్ స్టాచ్యూ పక్కకి ఈ స్నోఫాల్స్ అనేది ఉందన్నమాట. టికెట్ అయితే మీకు హండ్రెడ్ రూపీసే. ఇక్కడ ఏంటంటే వీళ్ళ concept slow mountains, slow concept తోటి మంచి వాటర్ ఫాల్ సెటప్ కూడా చేశారనమాట. ఇక్కడ ఇక్కడ ఎంటర్ ఎంటర్ కాగానే ఫిషెస్ ఉన్నాయన్నమాట. సో వాటర్లో ఈ ఫిషెస్ ఉంటాయి కదా. సో పిల్లలు అయితే చాలా బాగా, అంటే వాళ్ళకు ఒక హ్యాపీనెస్, వాళ్ళ హ్యాపీనెస్ కదా, హ్యాపీనెస్సే కదా మనకు కావాల్సింది. సో పెద్దవాళ్ళకైతే అంత ఏమీ అనిపించదు. దీని ఎక్స్పీరియన్స్ నేను వెళ్ళాను కాబట్టి మీకు చెప్తున్నాను. పెద్దవాళ్ళకైతే అంత ఏం అనిపించదు, బట్ పిల్లలకైతే ఓకే ఓకే అని అనిపించింది. అయినా హండ్రెడ్ రూపీస్లో ఏమొస్తుందండి ఇవాళ రేపు, కూరగాయలే రావట్లేదు. అందుకని చెప్పి సరేలే పిల్లలు కాసేపు అయినా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి బడ్జెట్ కూడా లేకుండే. సో తక్కువ బడ్జెట్లో మనం ఎక్కడికైనా వెళ్ళాలి అని ఫిక్స్ అయినప్పుడు యాక్చువల్గా మేము పోవాలని పోలేదు, హాస్పిటల్కి వెళ్ళే దారిలో ఇది కనిపించింది అనమాట. హాస్పిటల్కి వెళ్ళి వస్తూ ఉంటే ఇది ఒకటి కనిపించింది. సర్లే పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా ఒక వన్ అవర్ అయినా అని చెప్పి, వాళ్ళకి ఏం చూపించలేదు కదా. మరీ నా టైం ఈ ఇయర్ ఇంత బ్యాడ్గా ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. బట్ ఏమంటారు స్టిల్ చిల్ అవ్వాల్సిందే, ఎందుకంటే కష్టాలు సుఖాలు అనేది ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. వాటిని పట్టుకొని ఏడ్చు ఏడ్చుకుంటూ కూర్చోలేం కదా బాబోయ్ అని అనిపించింది. నాకు ఈ మధ్య బాగా థైరాయిడ్ ఎక్కువైపోయింది. నేను అస్సలు చాలా అంటే చాలా ఏమంటారు మనిషిని అసలు బాగాలేను. సో ఇక్కడ వచ్చేసి మా వర్షు అండ్ మా చెల్లె వాళ్ళ పిల్లలు అండ్ మా చిన్న చెల్లెని, మా చెల్లె వాళ్ళ పిల్లలు ఆల్రెడీ నా దగ్గరే ఉన్నారన్న విషయం అందరికీ తెలుసు. అండ్ మా చిన్న చెల్లి పిల్లలు ఎవరైతే ఉన్నారో, నేను ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా ఓవర్ సారీ వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఈ వీడియో చాలా లెంతీగా ఉంటుంది, అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ప్రతి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తానమాట. చూసారా లోపల ఆహా మామూలుగా లేదు, ఎక్కడో కాశ్మీర్లో ఉన్న ఫీలింగ్ వచ్చింది. మనం ఇలా లోపలికి ఎంటర్ కాగానే ఇదే అనమాట మెయిన్. ఇంకా మీకు ఒకటి చెప్తాను వినండి. దీని తర్వాత ఇంకేమన్నా ఉందా అని చెప్పి మీరు ముందుకు పోయి ఫాస్ట్ ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోకండి. ఇక్కడే మీరు వన్ అవర్ ఇందులోనే స్పెండ్ చేయాలి. బయటకు వెళ్తే ఏమి ఉండవు, జస్ట్ ఈ షాపింగ్ మాల్స్ ఉంటాయి. షాప్ షాప్ చేసే వాటిని ఏమంటారు, మనం షాపింగ్ చేయడానికి స్టాల్స్ ఉంటాయన్నమాట. ఫుట్వేర్ కానీ, మేకప్ సెట్స్ కానీ, జ్యువెలరీ కానీ, క్లాత్స్ కానీ, సో కొన్ని అలాంటివి ఉన్నాయి. సో మేము తొందరపడి ఏం చేసామంటే, ఆహా ఇంకా ముందుకెళ్తే ఇంకేమన్నా ఉంటుందేమో అని చెప్పి దీన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుంటూ వెళ్ళిపోయాము. బట్ పిల్లలు ఫొటోస్ దిగడానికి, చూడ్డానికి మనం బయటికి వెళ్ళి చూడలేం కదా, అంటే చూడని వాళ్ళు స్విట్జర్లాండ్ కానీ కాశ్మీర్ కానీ, సో ఇలా ఉంటుంది అని ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. ఇక్కడ పింగ్వన్సా పింగ్విన్సా ఏమంటారు వీటిని, పింగ్వినా, సో అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది అక్కడ ఉన్నంతసేపు. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులోకి రాగానే అందులో ఎయిర్ కండిషనర్ ఉందన్నమాట. మొత్తం ఎయిర్ కండిషనర్ తోటి పెట్టేశారనమాట. అంటే చాలా కూల్గా ఉంది ఈ హాట్ హాట్ సమ్మర్లో. ఫస్ట్ దీ ఇది మెయిన్ అనమాట. లోపలికి వెళ్ళగానే ఎయిర్ కండిషనర్ తోటి మొత్తం సెట్ చేశారనమాట వీళ్ళు. అందుకని చెప్పి దీనికి ఏమంటారు, బాగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా మంచిగా కొంచెం ప్రశాంతంగా హ్యాపీగా కూల్గా ఉండొచ్చు అని చెప్పి. ఇక్కడ చూసారా ఈ పైప్ ఏదో ఉంది కదా, సో అదంతా ఎయిర్ కండిషనర్దే అనమాట. దాని నుంచే వెళ్ళిపోతుంది ఆ గాలి అంతా. నాకైతే అంత వావ్ అని అనిపించలేదు, కానీ ఓకే ఓకే అనిపించింది. ఎందుకంటే నేను చాలా హర్ట్ అయ్యా ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆ చివరి చూసారా అంతవరకే ఇది, ఇంకంతకంటే ఏం లేదు. కొంచెం ముందుకెళ్తే మనకు ఒక ఏంటంటే వాటర్ ఫాల్ సెటప్ ఒకటి వస్తుంది, అదొక్కటే, ఇంక అంతకు మించి ఏం లేదు. దీనికి హండ్రెడ్ రూపీస్. బయటకు వెళ్తే ఇంకా షాపింగ్ స్టాల్స్ ఉన్నాయన్నమాట. బట్ ఏంటంటే పిల్లలు పిల్లలు చూస్తారు, కొంచెం హాయిగా చల్లగా కూర్చోవచ్చు అలా అనుకుంటే ఇంట్లో ఏసీ వేసుకొని కూడా కూర్చోవచ్చు అని అనుకోవచ్చు. బట్ అలా కాకుండా అందరిలో ఉన్నప్పుడు కొంచెం ఫోటోలు దిగుతా ఎంజాయ్ చేస్తాం కాబట్టి ఓకే, ఒక వన్ టైం అలా అలా వెళ్ళి ఇలా రావచ్చు అనమాట. ఆ వన్ అవర్కి హండ్రెడ్ రూపీస్ ఓకే వర్త్ అని అనిపించింది. బట్ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు కూడా ఫోటోలు అయితే మామూలుగా తీసుకోలేదు. సో మన మా నిషిద్ కూడా నాతో పాటు ఒక ఫోటో దిగాడు అనమాట. పిల్లలు ఎవరు కూడా ఫోటోలు దిగమంటే కూడా దిగట్లేదు, ఎందుకంటే వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూసారా ఈ యాపిల్స్ అనేవి రియల్ యాపిల్లా ఉన్నాయి కానీ మొత్తం సెటప్ అనమాట. ఇది అందులో నుంచి అక్కడ చూసారా మీరు ఆ బ్యాక్ సైడ్ చూసేస్తే ఇప్పటిదాకా నేను చూపించిన వీడియో ఉంది కదా, సో దాని తర్వాత దాని పక్కకి ఇది ఉందన్నమాట. ఇది ఒక సెటప్ అనమాట. ఇది ఒక వాటర్ ఫాల్ సెటప్ అండ్ ఒక హర్ట్ ఉంది.
ఆ హర్ట్లో అంటే ఒక మంచు గుడిసె అంటారు కదా, లోపల మనం కాశ్మీర్లో ఉంటే మంచు గుడిసెలు అలా ఎలా ఉంటాయి, సో అలా ఉందన్నమాట. ఇంత ఇంతకంటే ఎక్కువ నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు, మీరు ఏమనుకోవద్దు, మరి ఓవర్ యాక్షన్ అని కూడా అని కూడా అనుకోవద్దు. ఎందుకంటే అక్కడ ఉన్నది నేను చెప్తున్నా, లేనిది కనిపి కనిపించి ఏం చెప్పట్లేదు. బట్ ఓకే, మనం పిక్స్ దిగడానికి, వాటర్ ఫాల్స్ చూడడానికి ఎక్కడెక్కడికో టూర్లు వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళలేని నాలాంటి వాళ్ళు ఇలా పోయి ఎంజాయ్ చేసి రావచ్చు. చాలా మంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చూసారా పైన ఒక సెటప్, ఒక మబ్బులు అక్కడ చూసారా, హర్ట్ అన్నది అదే అనమాట. ఇక్కడేమో యాపిల్స్ ఉన్నాయి కదా, అవి రియల్ యాపిల్స్ కావు, సెటప్ అనమాట. But real apples, Kashmir apples లెక్క ఉన్నాయన్నమాట. చూస్తే నాకు కోసేయాలనిపించింది, బట్ అక్కడ ఉన్న వాళ్ళు తంతారేమని చెప్పేసి వదిలేసాను అనమాట. యాక్చువల్గా టచ్ చేద్దాం అనుకున్నా, టచ్ చేయనియట్లేదు వాళ్ళు, జస్ట్ ఒకసారి చూద్దాము అని చెప్పేసి. అయినా సరే వాళ్ళు టచ్ చేయనియట్లేదు. ఓకే ఓకే అనుకున్న తర్వాత ఇక్కడ సెటప్స్ చూసారా ఎంత బాగున్నాయో. అక్కడ గొర్రె పిల్లో మేక పిల్లో కానీ అది ఎంత బాగుందో. ఇది ఇది సెటప్ ఎంత అంటే అంత బాగుంది. వాటర్ అయితే రియల్ వాటర్, అవి వాటర్ అయితే రియల్గా నింపారనమాట. మా బుడ్డోడు ఆగకుండా మధ్య మధ్యలో నాకు అడ్డొస్తున్నాడు. బట్ నేనే పోనీ లేరా అక్కడ ఒక అన్న ఉన్నాడుగా, అన్న పోయినాక నేను ఫోటో దింపుతా అని చెప్పి వాడిని వెయిట్ చేయించాను అనమాట. ఆ ఫోటో తీయడానికి నాకు చిక్కలేదు వాడు. అండ్ ఆల్సో ఇక్కడ వచ్చేసి ఆ ఫ్లవర్స్, ఆ లైట్ సెట్టింగు కానీ మామూలు ఉడకపోతే లేదండి. అందులో ఫస్ట్ మనము ఎయిర్ కండిషనర్ దాంట్లో ఉన్నాం కదా, అప్పుడైతే మొత్తం అందులో ఏసీ ఉంది కాబట్టి మనకేం తెలియలేదు. దాని తర్వాత దీని పక్కకి ఇదనమాట. కానీ బాగుంది ఫొటోస్ దిగడానికి, చూడ్డానికి, ఒక మెమరబుల్గా మనకి సూపర్ అంటే సూపర్. అయ్యో మేం చెప్పాలి మీకు ఇంకా అదృశ్ అనమాట. బట్ నేను సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. నేను హండ్రెడ్ రూపీస్కి ఆ రెండే అండి, అవి రెండు చూపించాక చలో ఇంకా బయటికి వెళ్ళడమే. ఇది వాటర్ ఫాల్స్ అనమాట. ఇదేదో బాహుబలిలో పచ్చబొట్టేసిన పిల్లగాడ సాంగ్లో ఉంటుంది కదా వాటర్ ఫాల్స్, ప్రభాస్ గారు మంచిగా పద కొండపైకి ఎక్కి చూస్తూ ఉంటాడు చూడండి, సేమ్ అలాగే ఉంది. బట్ ఓకే మంచిగా అనిపించింది. ఒక్కసారి హండ్రెడ్ రూపీసే కదా, వెళ్ళి రావచ్చు, ఓకేనా. కాకపోతే మేము కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వలేదన్నమాట. అరే ఇంతేనా అప్పుడే అయిపోయిందా అనే ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే మా పిల్లలకైతే ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా మనకైతే ఈ షాపింగ్ స్టాల్స్ చూసి నేత్రానందం మామూలుగా ఉండదు. కొనకపోయినా సరే లేడీస్కి ఎలా ఉంటుందంటే ఆహా చూస్తే ఇంకా ఎప్పుడు వాటి మీదనే ఉంటుంది. సో నాకైతే ఏంటంటే ఎక్కువ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. జ్యువెలరీ ఎక్కువ బ్లాక్ బీడ్స్, నాకు ఈ జ్యువెలరీ పిచ్చి చాలా ఉంది, ఎప్పుడు పోయిద్దో నాకు తెలీదు, మేబీ ఈ జన్మలో అయితే పోదు. ఇక్కడ చాలా వరకు మనకు షాపింగ్స్ చేయడానికి వీళ్ళ దగ్గర సారీ వీళ్ళు పక్కకే స్టాల్స్ అనేవి ఏర్పాటు చేసుకున్నారనమాట. యాక్చువల్గా ఇక్కడున్న స్టాల్స్ అందరూ కూడా ఈ ఏదైతే జ్యువెలరీ కానీ, మేకప్ సెట్స్ కానీ, ఫుట్వేర్కి సంబంధించి కానీ, క్లాత్స్కి సంబంధించి కానీ వీళ్ళంతా కూడా బేగం బజార్ వాళ్ళంట. నేను అక్కడ అడిగాను, ఆల్మోస్ట్ చాలామంది అక్కడ నుంచి వచ్చారు.
సో వాళ్ళందరూ కూడా మేడం మీరు ఇప్పుడు రాకపోయినా అంటే నేను కొంతమందిని నాకు ఇవి నాకు బాగా నచ్చాయి, మీ తర్వాత మీరు ఏదైనా కార్డు ఇస్తారా అది ఇది అని అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మాది బేగం బజార్లో షాప్ ఉంది హోల్సేల్ మేడం, మీరు అక్కడికి రావచ్చని ప్రతి ఒక్క షాప్లో కూడా నేను ఎంక్వైరీ చేస్తే అలాగే అన్నారనమాట. సో చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు, నా కళ్ళు మొత్తం జ్యువెలరీ మీదే ఉన్నాయి, నా ప్రాణమంతా కొట్టుకుంది. అయినా సరే సగానికి సగం నాకు ఉన్నవే ఉన్నాయి, కొత్తవి కూడా చాలా ఉన్నాయిలేండి, కానీ ఎన్నని కొంటాం, పిచ్చివి కదా. పిచ్చివైనా ఒకసారి పెట్టుకుంటా ఆనందమే వేరు. బట్ ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్, యాభై రూపాయలకి ఒక జత అనమాట ఇయర్ రింగ్స్ అయితే. సో చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ క్లాత్స్, ఇక్కడ కర్టెన్స్ ఉంటాయి కదా, డోర్ కర్టెన్స్, అండ్ ఆల్సో ఇవి ఏమంటారు పిల్లో కవర్స్, మొత్తం కాటన్ వేర్ అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ది మేళ నడుస్తుంది అండ్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు బాగానే. ఇక్కడికి వచ్చేసి బుగ్గలు ఊదడం ఇవన్నీ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారులేండి పెద్దవాళ్ళకంటే. పెద్దవాళ్ళకి ఎప్పుడు కూడా మనకి ఏంటంటే ఏం కొనాలి ఏంటి, ఎక్కడికి వెళ్ళినా శారీస్ కానీ జ్యువెలరీ కానీ బ్యాంగిల్స్ కానీ వీటి మీదనే ఉంటుంది కదా లేడీస్కి అయితే. సో ఇక్కడ ఏంటంటే ఫ్లవర్ వాజ్లు అనమాట, చాలా బాగున్నాయి ఫ్లవర్ వాజ్లు అండ్ ప్లాస్టిక్ ఐటమ్ అనమాట. ఇదంతా టెన్ రూపీస్ అంట, ఏది కొన్నా కూడా టెన్ రూపీస్ అంట. అంటే వస్తువును బట్టి, ఇక్కడ వస్తువును బట్టి అక్కడ కాస్ట్ మెన్షన్ చేశారు. బట్ ఖచ్చితంగా స్టార్టింగ్ అయితే టెన్ రూపీసే ఉంది. ఇక్కడ వచ్చేసి కప్పులు ఎంత బాగున్నాయో కప్పులు అయితే, కప్పులు, సాసర్స్, జాడీలు, పచ్చడి పెట్టుకునే జాడీలు. కానీ కాస్ట్ ఎక్కువ అనిపించినాయండి, తక్కువ అయితే ఏం లేవు. కాకపోతే మనం కప్పులు కావాలంటే చార్మినార్ సైడ్ అటు వెళ్తే మంచి క్వాలిటీ తోటి అండ్ తక్కువ కాస్ట్లో వస్తాయి. ఇక్కడ నాకు ఎక్కువ అనిపించింది. మర్చిపోయిన అమ్మ కొత్త ఆవకాయ పంపించింది, ఆ కొత్త ఆవకాయ కూడా నేను మీకు వీడియో చేసి పెడతాను. ఆ ఆవకాయ కోసము కొత్త మామిడికాయ పచ్చడి అండి, నాకు ఆవకాయ అంటే ఎలాగో ఉంది, కొత్త మామిడికాయ పచ్చడి అది పెట్టడం కోసం ఇక్కడ జాడీలు ఉన్నాయి కప్పుల దగ్గర. అక్కడ అడిగితే చిన్న జాడీ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ three ఫిఫ్టీయో ఉంది, కొంచెం పెద్దదేమో ఫైవ్ హండ్రెడ్ అంట. అంత కాస్ట్ పెట్టి మేము కొనలేములే అని చెప్పి, అంటే బయట బేరాలు ఆడొచ్చు కానీ ఇక్కడ ఫిక్స్ రేట్ పెట్టారు, ప్రతిదీ ఫిక్స్ రేట్ అనమాట. అందుకని చెప్పేసి మేము అక్కడ నుంచి వెళ్ళిపోయినాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకి షార్ట్స్, డ్రెస్సులు, టాప్స్, ఇక్కడ ఏంటంటే బ్యాంగిల్స్, వాచ్లు, టెడ్డీ బేర్స్, పిల్లో కవర్స్, అబ్బబ్బబ్బా ఏం చెప్తాం, ఒక్కటి కాదు రెండు కాదు, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ చూసారా, నిజంగా ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా bangles, ear rings, saris, jewellery ఎన్ని కొన్నా కూడా తక్కువే. సో నా చూపు అంతా అక్కడికి వెళ్ళిందనమాట. ఇక్కడ ఏంటంటే మనము మురుకులు అవి చేస్తాం కదా, సో దానికి సంబంధించిన చిన్న మిషన్ అనమాట ఇది. యాక్చువల్గా మన ఇంట్లో ఎంత పెద్ద మిషన్లు ఉన్నా కూడా, ఎంత కాస్ట్ పెట్టినా కూడా అవి సరిగా పనిచేయవు. పనిచేయవు అంటే అంత పర్ఫెక్ట్గా రావు. ఇతను చూపించే ఈ చిన్న మిషన్ ఏదైతే ఉందో, నిజంగా చెప్పాలంటే మరి వీళ్ళు కరెక్ట్గా ఒరిజినల్ పిండి వాడతారో లేదంటే, మా చెల్లి చెప్పింది అప్పటికే అది ఒరిజినల్ పిండి కాదంటే, అది అతనికి వినపడి లేదు మేడం మీరు బియ్యం పిండి కూడా పెట్టి చూడండి కావాలంటే అని చెప్పి అన్నాడు అనమాట. బట్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. వన్ నైంటీ రూపీస్ ఏమో ఆ మిషన్. అతనికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంట. ఏదో చెప్పాడండి యూట్యూబ్ ఛానల్, నాకు అస్సలు గుర్తులేదు. వన్ నైంటీ నైన్ రూపీస్ అంట ఓన్లీ. వన్ ఫిఫ్టీవి కొన్ని ఉన్నాయి, వన్ నైంటీ నైన్వి కొన్ని ఉన్నాయి. ఒక్కొక్క మిషన్ తోటి చాలా అంటే చాలా వెరైటీస్, సన్న పూస, దొడ్డు పూస, దాంట్లోనే చాలా చాలా వెరైటీస్ చేసి చూపించాడు. చాలా బాగున్నాయి. బట్ ఒక్కటి అక్కడ వాళ్ళు చేసి చూపిస్తారు, ఇంటికి వచ్చి అవి వడియాలని చెప్పి వడియాలు కూడా పెట్టి చూపించండు మాకు. కానీ వాళ్ళు చేసినట్టు మళ్ళీ మనం ఇంటికి వచ్చి చేస్తే అస్సలు రావు. నాకు ఇట్లా ఎక్స్పీరియన్స్ అయింది, మీకు అయిందా? ఏదైనా సరే నాకు అయింది. అండ్ నేను షూట్ చేసుకున్నందుకు thank you so much madam. So వేరే వాళ్ళైతే ప్రమోషన్స్ నార్మల్గా మా మేము ఇస్తామన్నా కూడా వాళ్ళు తీసుకో తీసుకోరు కొంతమంది. Thank you so much అని చెప్పి అన్నాడు అనమాట. లేదండి నాకు కూడా ఎలాగో వీడియో కావాలి కాబట్టి నేను షూట్ చేసుకున్నా అని చెప్పిన. దాని తర్వాత ఇక్కడ నుంచి పర్ఫ్యూమ్స్, పిల్లలకు సంబంధించినవి, ఇక్కడ school bags, school lunch boxes, so చాలా ఉన్నాయి. చాలా గేమ్స్, మనకి హెయిర్ యాక్సెసరీస్, హెయిర్ డ్రయర్స్ కానీ, సో ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. మస్తు మస్తుగా ఉన్నాయి. డబ్బులు పట్టుకొని రావాలి కానీ ఏడికి పోయినా మందే అనమాట. ఓ పదివేలు పట్టుకొచ్చినా చిటుక్కున మాయమైపోతాయి. మేమైతే ఏమీ తీసుకోలేదు. కాకపోతే ఏదో గేమ్ ఆడిండు మా బాబు. గేమ్ ఆడితే రెండు ప్లాస్టిక్ బౌల్స్ ఏమో వచ్చినాయి. సో ఇక్కడ ఏంటంటే వన్ గ్రామ్ గోల్డ్ అనమాట అవి. అవైతే నిజంగా గోల్డా అన్నట్టున్నాయి. ఇక్కడ ఉంటాయి, చార్మినార్లో కూడా ఉంటాయి. సో వాళ్ళే ఇక్కడికి వచ్చారు, ఈ స్టాల్స్ పెట్టారు కదా వీళ్ళంతా కలిసి, చెప్పాను కదా వీళ్ళందరూ కూడా మనకి చార్మినారు బేగం బజార్కి సంబంధించిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. అక్కడికి వెళ్తే మనకు బెనిఫిట్ ఏంటంటే అక్కడ హోల్సేల్ రేట్లు ఇస్తారు. ఇక్కడ ఏమంటారు, ఇక్కడ అలా ఇవ్వరనమాట, మనకి డబుల్ రేట్ చెప్తారు. సో నేను చూసిన బ్లాక్ బీడ్స్ చూపిస్తాను మీకు. నేను షూట్ చేశానో లేదో మరి ఇందులో వస్తుందో రాదో చూడాలి. అండ్ ఇక్కడ స్నాక్స్, కార్న్స్కి సంబంధించి స్నాక్స్ కొన్ని ఉన్నాయి. వెరైటీ వెరైటీ మేము అడగకపోయినా కూడా, మేము చూడకపోయినా కూడా వాళ్ళే పిలిచి మరి ఒకసారి టేస్ట్ చూ టేస్ట్ చేసి చూడండి ఎలా ఉన్నాయో ఏంటని చెప్పి వాళ్ళే పిలిచిస్తున్నారు. హెల్దీ స్నాక్స్ అంట. నేను వీడియో తీసుకుంటుంటే ఆయన పిలిచి మరి ప్లీజ్ మేడం ఒకసారి మా షాప్ కూడా తీయండి అని చెప్పి అతను అడిగాడు అనమాట. ఇతనే ఇక్కడ నిల్చొని అందరికీ స్నాక్స్ పంచుతున్నాడు, ఒకసారి టేస్ట్ చేయండి టేస్ట్ చేయండి అని చెప్పి. సో మీరు కనుక మీరు కనుక వెళ్తే అక్కడికి వెళ్ళి నిజంగా టేస్ట్ బాగుంది.
హానెస్ట్గా టేస్ట్ అయితే బాగుంది. బట్ మేము అవసరం లేదని చెప్పి మేము తీసుకోలేదు, అంటే ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. మొత్తానికైతే చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగున్నాయి అనమాట. కానీ షాప్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మనకి ఇంట్లోకి కావాల్సిన యాక్సెసరీస్ మొత్తం మనకి ఎక్కడికి వెళ్ళినా షాపింగ్లో ఇలాంటి స్టాల్స్ ఉంటాయి. చాలా బాగుంటాయి, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే చూసారా, గేమ్ ఆడితే మనకు ఏదో నెంబర్స్ వస్తే దానికి ఒక ఐటమ్ ఇస్తారనమాట వీళ్ళు. సో ఇట్లాంటివి నేను చెప్పాను కదా బ్లాక్ బీట్స్ అని, అసలు అవసరం ఉన్నాయి నిజంగా. వన్ ఫిఫ్టీ పేర్ అంట, సారీ ఒకటి వన్ ఫిఫ్టీ. సో కాకపోతే నాకు మంచిగా ఓకే అనిపించింది, ఎందుకంటే ఎన్ని మోడల్స్ ఉన్నాయో. వీళ్ళది కూడా బేగం బజార్ అంట. నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నాను అండ్ వాళ్ళ కార్డ్ కూడా ఇచ్చింది తను. రండి మేడం అక్కడ కలవండి అన్నది. నిజంగా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తన దగ్గర. మళ్ళీ న్యూ మోడల్ అనమాట. మనం ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో చాలా లేటెస్ట్ మోడల్ చూస్తున్నాము. సో ఇక్కడ దిల్సుఖ్ నగర్ కోటిలో లేని మోడల్స్ కూడా తన దగ్గర ఉన్నాయి. సో వాళ్ళది బేగం బజార్ అట. ఖచ్చితంగా నేను విజిట్ చేయాలని అనుకున్నా. సో టైం లేకుండే, చాలా అంటే చాలా ఉడకపోత, అసలు ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి లేదండి. ఎందుకంటే ఈ ఉడకపోత ఎండలు మామూలుగా లేవు టూ డేస్ నుంచి. ఇక్కడికి వచ్చినాక మాత్రం ఇక్కడ గేమ్స్, మంచి మంచి అడ్వెంచర్ గేమ్స్ ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇందులో. మా పిల్లల్ని కూడా కొన్ని గేమ్స్ ఆడిపించినాము. ఇక్కడ చిన్న పిల్లలకైతే స్విమ్మింగ్ పూల్ లాగా ఉందన్నమాట. చిన్న చిన్న పిల్లలు one year, five years, ten years లోపు మంచిగా ఇక్కడ ఇది స్విమ్మింగ్లో ఇలా డ్రైవింగ్ చేస్తూ హ్యాపీగా ఆడుకోవచ్చు. వాళ్ళ హ్యాపీనెస్ చూడాలి నిజంగా. పేరెంట్స్కి అంతకంటే మనము ఎన్ని సంపాదించినా వేస్ట్ అనమాట. అప్పుడప్పుడు పిల్లల్ని ఇట్లా తీసుకొచ్చి తీసుకొస్తే వాళ్ళు కూడా యాక్టివ్గా అవుతారు. కొంచెం కొంతమంది పిల్లలు డల్గా ఉంటారు కదా, అట్లాంటి పిల్లల్ని ఇట్లా తీసుకొస్తే కొంచెం యాక్టివ్ అవుతారు. ఈ గుర్రం అయితే నాకు బాలే అనిపించింది. ఎట్లా అనిపించింది తెలుసా, మహానటి మూవీలో కూడా సావిత్రి ఇది సావిత్రి సారీ మహానటి మూవీలో ఇది ఉందనమాట. దీన్ని ఏమంటారు, రంగుల రత్నం, రంగుల రత్నం కాదు, దీన్ని ఏమంటారో నాకు తెలీదు. సో అట్లా అది అది గుర్తుకొచ్చింది. పాత సినిమాలలో కూడా బాగా ఉండేటివి కదా, అట్లా అనిపించింది అనమాట. సో పిల్లలకైతే మంచి మంచి అడ్వెంచర్ గేమ్స్ ఉన్నాయి, గేమ్స్ చాలా ఉన్నాయి ఆడిపించుకోవాలంటే. ఇక్కడ చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, సంవత్సరం పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మంచి మంచి ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. హలీం కూడా అవైలబుల్గా ఉంది ఇక్కడ. సో చాలా అంటే చాలా బాగుంద బాగుందండి మొత్తానికి. సో పిల్లలు మేము అందరం అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఈ టూ మంత్స్ నుంచి నేను ఎక్కడికి వెళ్ళలేదండి, ఎక్కడికి వెళ్ళలేదు, తీసుకెళ్ళలేదు. బట్ బయటికి వస్తే ఖచ్చితంగా మన మైండ్ అనేది చాలా వరకు చేంజ్ అవుతుంది. అండ్ కొంచెం డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కానీ, మనసు బాగాలేకపోతే సో ఎవరైనా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు. ఇక్కడ స్మోకింగ్ స్మోక్ హనీ బిస్కెట్స్ అనమాట. బట్ ఈ స్మోక్ బిస్కెట్స్ చాలా డేంజరు. ఈ మధ్య ఎవరు కూడా తినట్లేరు, మీరు కూడా తినొద్దు. ఎందుకంటే అది నోట్లో వేసుకోగానే అదంతా కెమికల్, మనకి ఇక్కడ నోరు కాలిపో ఖచ్చితంగా కాలిపోతుంది. రీసెంట్గా అలా జరిగింది, అందుకని చెప్పి మీరు అది అస్సలు ట్రై చేయకండి. నేను ఇచ్చే సజెషన్ అది మీకు. అండ్ ఇక్కడ ఒకటి ఇంకా ఇంకా ఏంటంటే పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మనకు కూడా కొంచెం మన మూడ్ కూడా చేంజ్ అవుతుంది బయటకు వచ్చినప్పుడు. కష్టాలు సుఖాలు అందరికీ ఉంటాయి, కాకపోతే అప్పుడప్పుడు ఇట్లా చిన్న చిన్న సంతోషాలు, పెద్ద పెద్ద ఏం కాదు, చిన్న చిన్న సంతోషాలు మనకి మనసుకి ఎంతో హాయిని తృప్తినిస్తాయి అనమాట. మన మనకు అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. ఇది చూసారా, వామ్మో నేను ఇది ఖచ్చితంగా షూట్ చేయాలనిపించి షూట్ చేసిన. ఇది ఇది కానీ ఎక్కినోళ్ళండి, అందులో కూర్చుని ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఆపే వరకు ఆపండి రోయ్, ఆపండి రోయ్, ఆపండి సార్, ఆపన్నా అని మామూలుగా అరవలేదు. ఎందుకంటే ఇట్లాంటివి చాలా డేంజర్ అండి. దయచేసి నేను దీన్ని ఎంకరేజ్ చేయను. ఇదొకటి, ఇంకొకటి పెద్దగా ఉంటుంది కదా లాస్ట్లో చివరిలో చూపిస్తా మీకు. దయచేసి కూడా ఇట్లాంటి వాటి జోలికి పోకండి మీరు, ఎందుకంటే పై ప్రాణాలు పైకే పోవచ్చు. కొంతమంది తట్టుకోలేని వాళ్ళకైతే ఏమన్నా అవ్వచ్చు. అస్సలు ఇట్లాంటివి ట్రై చేయొద్దు, ఎంత డేంజరో తెలుసా. అది అలా పైకి పోయి అలా ఒక అట్లా ఆగిపోతుంది అనమాట. అలా ఆగిపోయినప్పుడు మన తల కిందులు మన కాళ్ళు చేతులు అనేవి తలకాయ కిందికి కాళ్ళు పైకి అలా అయిపోతున్నాయి అనమాట. నా మా అందరికి చూసినప్పుడే మేము అక్కడ ఉండి ఎంత గట్టిగా అరిచామో మాకే తెలుసు. అందుకని చెప్పి మీరు అలాంటివి ట్రై చేయకండి దయచేసి, అస్సలు ట్రై చేయొద్దు. ఇంకా తెలి తెలిసి తెలియక మనం ఎక్కేస్తాం కొంతమంది, కాకపోతే తర్వాత ఏమన్నా జరగవచ్చు. ప్లీజ్ అలాంటివి అస్సలు ట్రై చేయొద్దు. సో ఇది అనమాట వీడియో. ఎలా ఉంది మా స్నోఫాల్ వీడియో అనేది ఖచ్చితంగా షేర్ చేయండి. నేనైతే అంత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అస్సలు హ్యాపీ అనిపించలేదు, ఎందుకంటే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది, ఇంకొంచెం ఉంటే బాగుండేది లోపల అనిపించింది. కానీ బట్ పిల్లలకైతే ఓకే ఓకే మంచిగా ఆడుకోవచ్చు, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, ఓకే అనిపించింది. బట్ దీని టైమింగ్స్ చెప్పలేదు కదా మీకు. ఇది ట్యాంక్ బండ్ దగ్గర సమ్మర్ మేళా ఉత్సవం అనే వాళ్ళు పెట్టారనమాట. దీని టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ టు ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మీకు జూన్ ఫస్ట్ వీక్ వరకు ట్వెల్వ్ వరకు మీ అవైలబుల్గా ఉంటుందన్నమాట. Summer Utsav Mela Prasad IMAX అనమాట, గుర్తుపెట్టుకోండి. Summer Utsav Mela Prasad IMAX Ambedkar statue పక్కకే ఉంటుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
Character.
So then, why?